ఈరోజు మీకు ఒక వీరుడు కథ చెప్తాను, వినండి. అనగనగా ఒక ఊరు, అదే మన అమలాపురం. అల్లర్లతో అట్టడుగుతున్న అందాల కోనసీమ, అక్రమంగా కేసుల్లో ఇరికించబడ్డ ఎంతోమంది అమాయక కుటుంబాల ఆర్తనాదాలు మరియు అనాథలుగా ఏ తోడు లేక, వాళ్ళ కోసం నిలబడే నాయకుడు లేక అల్లాడుతున్న పరిస్థితులలో నేనున్నానంటూ ముందుకు వచ్చి భరోసానిచ్చి ఆదుకున్న ఏకైక వీరుడొక్కడున్నాడు. ఆ వీరుడు పేరు వాసంశెట్టి సుభాష్. అసలు ఎవరు ఈ వాసంశెట్టి సుభాష్? రండి చూద్దాం. 17వ తారీఖు 6వ నెల 1977వ సంవత్సరంలో శ్రీ వాసంశెట్టి సత్యము గారు మరియు శ్రీమతి కృష్ణకుమారి దంపతులకు జన్మించిన ఆ బాలుడు.